When the woman says no means no.
No.
వెనకాల మళ్ళీ పెడితే ఇప్పుడు ఈ అబ్బాయిది తప్పు కదా.
కాదు కదా. మన సినిమాలు నేర్పించింది ఏంటి? ఆడువారి మాటలకు అర్థాలు వేరు, అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే, వదలమంటే ఏమిటి అర్థం, వదిలిపోమ్మనా, ఏ వద్దు రావద్దు, వద్దు రావద్దు, ఇది కదా మనం నేర్పించింది.
కేసీహెచ్గా వెళ్ళి ఆ సినిమాల మీద నా మీద ఎందుకు పడతావు నువ్వు?
కాదు, సడన్గా
అంటే ఇప్పుడే కాదు, అరే ఇడియట్ నుంచి ఇడియట్ సినిమా తీసుకో, అమ్మ నాన్న ఇవన్నీ సినిమాల నుంచి అదే ఉంది.
కాదు అని అసలు నీకు ఒక విషయం చెప్తా, ఈ రోజుల్లో ఇప్పటికీ కూడా ఎవరన్నా ఒక అమ్మాయి నువ్వు I love చెప్పగానే రా నేను యాక్సెప్ట్ చేసిన అనగానే నన్ను అలసనుకుంటాడు.
కాదు నాకు కాదు కాదు, సినిమా చూపిస్తున్నావా కూడా, సినిమా చూపిస్తున్నావా కూడా.
అదే కదా, అంటే డైరెక్ట్గా నేను ఒప్పేసుకుంటే అలసైపోతాను, నాలుగైదు సార్లు తిప్పించుకుంటే తప్ప.
నువ్వు థియేటర్కి వచ్చింది సినిమా చూడడానిక, పాట నేర్చుకోవడానిక? పాట నేర్చుకుందాం అంటే స్కూల్కి వెళ్ళు, ఎంటర్టైన్మెంట్ కావాలంటే థియేటర్కి వెళ్ళు, అయిపోయి.
ఈ రెండింటిని మించిన ఒక అద్భుతమైన భూమిక మన సినిమా పోషిస్తుంది, ఎస్పెషల్లీ తెలుగు సినిమా. పిల్లలు over the period of time సినిమాలు చూసి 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 ఆ వాల్యూస్ని ఇంకల్కేట్ చేసుకుంటారు. వాళ్ళకి
ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, డెఫినెట్లీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. బట్
నాకు ప్రాబ్లము సినిమా చూపిస్తామా ఆమెతో లేదు.